ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో 2025 నవంబర్ మరియు 2026 జనవరి నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ను రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటి గురించి అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనాలు, రథసప్తమి దర్శనాలకు సంబంధించి ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అండ్ అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్స్ లో మొదటి అప్డేట్ శ్రీవారి ఆర్జిత సేవాస్ అండ్ అంగ ప్రదక్షిణం tickets electronic dip registration for January 2026 will be available with effect 19/10/2025 10 AM. Registrations will be open from 19/10/2025 10 AM to 21/10/2025 10 AM. అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, అంగప్రదక్షిణం ఈ ఐదు రకాల సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో 2026 జనవరి నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్టోబర్ 19వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి అక్టోబర్ 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది ఈ 2 రోజుల పాటు అందుబాటులో ఉంటుందండి. అయితే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మాత్రం మొదటి గడప దర్శనం అనేది ఉంటుంది. కానీ అంగప్రదక్షిణం సేవకి మొదటి గడప దర్శనం ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని అక్టోబర్ 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 21వ తేదీ ఉదయం 10 గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో 2026 జనవరి నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ttdevasthanams.ap.gov.in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, TT Devasthanams official mobile app లో కావచ్చు, ఈ లక్కీ డిప్ కి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for January 2026 will be available for booking with effect 23rd/10/2025 10 AM. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొని ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ ఆర్జిత సేవల్ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. అంటే ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలలో నేరుగా తిరుమలకు వచ్చి నాలుగు రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ అక్టోబర్ 23వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్ The online seva, virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari Temple, Tirumala for January 2026 will be available for booking with effect 23rd/10/2025 3 PM. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకి అయితే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీకి తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్ లోనే దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులు అందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించి ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా అక్టోబర్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, Srivani trust break darshanam tickets and accommodation tickets ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని జనవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా అక్టోబర్ 24వ తేదీ ఉదయం 11 గంటల కల్లా tirupatibalaji.ap.gov.in అని ఈ టీటీడీ యూజర్ లాగిన్ వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, senior citizens and physically challenged quota for January 2026 will be available for booking with effect 24/10/2025 3 PM. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ అక్టోబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, special entry darshan RS 300 rupees tickets for January 2026 will be available for booking with effect 25/10/2025 10 AM. అంటే తిరుమల 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి.
కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే జనవరి నెలకి సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ఇంకా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, Tirumala and Tirupati accommodation quota for January 2026 will be available for booking with effect 25/10/2025 3 PM. అంటే తిరుపతి, తిరుమల తలకోన అకామిడేషన్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా అక్టోబర్ 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతి, తిరుమల తలకోన అకామిడేషన్ ని 2026 జనవరి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా అక్టోబర్ 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నవంబర్ నెలకి సంబంధించి టికెట్స్ ని రిలీజ్ చేస్తూ వచ్చిన అప్డేట్స్ లో మొదటి అప్డేట్, శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan Rs 200 rupees tickets for November 2025 will be available for booking with effect 25/10/2025 10 AM. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని నవంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని నవంబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, TTD local temple seva quota for November 2025 will be available for booking with effect 27/10/2025 at 10 AM. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో నవంబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే అక్టోబర్ 27వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్ తిరుచానూరు, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇలా ఈ టీటీడీ లోకల్ టెంపుల్స్ లో ఎవరైతే నవంబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ అక్టోబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, Shri Srinivasa దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of November 2025 will be available for booking with effect 27/10/2025 10 AM. అంటే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని నవంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అనగా అక్టోబర్ 27వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. నవంబర్ నెలకి సంబంధించి తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని నవంబర్ మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ అక్టోబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, మొబైల్ యాప్ లో కావచ్చు, లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే అండి, ఇవి 2025 నవంబర్ మరియు 2026 జనవరి నెలలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే రథసప్తమి దర్శనాలకు సంబంధించి 2026 జనవరి 25వ తేదీ ఆదివారం రోజున రథసప్తమి. రథసప్తమి రోజుకి కేవలం 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మాత్రమే టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. మిగిలిన అన్ని దర్శనాలను కూడా క్యాన్సిల్ చేస్తారు. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కావచ్చు, వర్చువల్ సేవా దర్శనాలు కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనాలు కావచ్చు, అంగప్రేక్షణం సేవా దర్శనాలు కావచ్చు, ఆన్లైన్ లో రిలీజ్ చేసే ఈ దర్శనాలు కానీ అండ్ ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఇలా ఈ దర్శనాలన్నింటినీ కూడా రథసప్తమి రోజుకి టీటీడీ వారు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ లో రథసప్తమి రోజుకు సంబంధించి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్. ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకన్స్ ఇవ్వరు కాబట్టి ఆ రోజు దర్శనాలకు వచ్చే భక్తులు డైరెక్ట్ గా ఎటువంటి టోకన్స్ లేకుండా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి ధర్మ దర్శనం చేసుకోవచ్చు. సో 2026 జనవరి నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అక్టోబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు కదండి. అదే రోజున రథసప్తమి రోజుకు సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ ను కూడా ఆ టికెట్స్ తో పాటుగా ఒకేసారి కోటాలో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే జనవరి 25వ తేదీని సెలెక్ట్ చేసుకుని 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు రథసప్తమి రోజున స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే రథసప్తమి రోజున ఉదయం 7 గంటలకి సూర్యప్రభ వాహనంతో వాహన సేవలు అనేవి ప్రారంభమై రాత్రి 9 గంటల వరకు వాహన సేవలు, అంటే బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి నిర్వహించే అన్ని వాహన సేవలు కూడా ఈ ఒక్క రథసప్తమి రోజే తిరుమాడ వీధులలో వాహన సేవలపై స్వామివారు విహరించి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ రథసప్తమిని మినీ బ్రహ్మోత్సవం కూడా అంటారు. సో 2026 జనవరి 25వ తేదీన రథసప్తమి, దీన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి 2025 డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి. అయితే ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు అనేవి కేవలం 2 రోజులే ఉంటాయా లేదా లాస్ట్ టైం ఉన్నట్టు 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయా అనే దానికి సంబంధించి కావచ్చు. ఇంకా ఈ వైకుంఠ ద్వార దర్శనాల టికెట్స్ ని ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి కానీ ప్రస్తుతానికి మాత్రం టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదండి. ప్రస్తుతం కేవలం 2026 జనవరి నెలకి సంబంధించిన టికెట్స్ రిలీజ్ గురించి మాత్రమే అప్డేట్స్ వచ్చాయి. వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ రిలీజ్ గురించి ఎలాంటి అప్డేట్ రాలేదు. కాకపోతే వైకుంఠ ద్వార దర్శనాలు ఈసారి 2 రోజులు ఉంటాయా లేదా 10 రోజులు ఉంటాయా అనే దానికి సంబంధించి మనం గెస్ చేయడానికి ఉన్న చిన్న అవకాశం ఏది అంటే జనవరి నెలకి సంబంధించిన ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని అక్టోబర్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. సో వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజుల కన్నా ఉంటే జనవరి 8వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి. అంటే జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేశారు అనుకోండి, ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు 2 రోజులే ఉంటాయి. లేదు జనవరి 8వ తేదీ వరకు ఆర్జిత సేవల్ని రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టి జనవరి 9వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఆర్జిత సేవల్ని రిలీజ్ చేశారు అనుకోండి, ఈసారి వైకుంఠ ద్వార దర్శనాలు 10 రోజులు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది మనం జస్ట్ వైకుంఠ ద్వార దర్శనాలు ఎన్ని రోజులు ఉంటాయి అనేది మనం గెస్ చేయడానికి ఈ ఆర్జిత సేవలు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం అలాగే రథసప్తమి రోజున దర్శనం, ఇలా 2 దర్శనాలు చేసుకోవాలి అనుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఈ 2 దర్శనాలకి కూడా కేవలం 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అయితే ఒక 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కి ఇంకో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కి ఖచ్చితంగా 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ద్వార దర్శనం తేదీకి మీరు 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవాలి అనుకోండి, ఆ తేదీ నుంచి తరువాత 30 రోజులు ముందు 30 రోజులు మీ మొబైల్ నెంబర్ తో కానీ మెయిల్ ఐడితో కానీ ఆధార్ నెంబర్ తో కానీ 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మాత్రమే ఆ టికెట్స్ అనేవి బుక్ అవుతాయి. ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం తేదీల్లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అండ్ రథసప్తమి రోజున స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి 300 రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు ఆ టికెట్స్ ని బుక్ చేసుకోండి. అండ్ రథసప్తమి ముందు రోజు కానీ తరువాత రోజులకి కానీ మీరు ఆర్జిత సేవల్ని కానీ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని కానీ బుక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి 25వ తేదీ రథసప్తమి. సో మీరు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి అనుకుంటే మీ మొబైల్ నెంబర్ తో కానీ ఆధార్ నెంబర్ తో కానీ మెయిల్ ఐడితో కానీ 300 రూపీస్ టికెట్స్ అనేవి జనవరి మంత్ కు సంబంధించి బుక్ చేసుకోకుండా హోల్లో పెట్టుకొని జనవరి 24వ తేదీకి కానీ లేదా 26వ తేదీకి కానీ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు కానీ లేదా వర్చువల్ సేవల ద్వారా దర్శనాలు కానీ ఇలా బుక్ చేసుకున్నారు అనుకోండి, మీరు ముందు రోజు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ డే అంటే 24వ తేదీ మీరు బుక్ చేసుకున్న టికెట్ తో స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. 25వ తేదీన తిరుమలలోనే ఉండి స్వామివారికి నిర్వహించే అన్ని వాహన సేవల్ని దర్శనం చేసుకోవచ్చు. లేదు మీరు 25వ తేదీన తిరుమలకి వస్తారు, 26వ తేదీకి దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, 25వ తేదీ వాహన సేవలన్నీ కూడా దర్శనం చేసుకుని 26వ తేదీ మీరు బుక్ చేసుకున్న టికెట్ ద్వారా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. సో వైకుంఠ ద్వార దర్శనం అండ్ రథ సప్తమి దర్శనం రెండు దర్శనాలు చేసుకోవాలి అనుకునే భక్తులు దీన్ని గమనించుకొని దీనికి తగ్గట్టుగా మీరు ఆన్లైన్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు టీటీడీ నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.